Mahatma Gandhi inner ring road గుంటూరులో మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా గడ్డిపాడు రైల్వే గేట్ మనం చూస్తున్నాం. ఈ స్థానంలో కొత్తగా ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు త్వరలో. Mahatma Gandhi inner ring road Palnadu మీదుగా గుంటూరు ఔటర్ నుంచి ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. పెద్దగా కానీ విజయవాడ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ గుంటూరులో మనం చూస్తున్నాం. ఈ గడ్డిపాడు రైల్వే గేట్ ప్రాంతంలో ప్రత్యేకంగా ఒక ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు. గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన చేస్తున్నారు, డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఇక్కడ రైల్వే గేటు స్థానంలో ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు. గడ్డిపాడు railway gate flyover, Mahatma Gandhi inner ring road, Guntur. Guntur అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం ఇన్నర్ రింగ్ రోడ్ గుంటూరు.